పిల్లలు ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు, ఎప్పుడు ఏదో వస్తువును పట్టుకుంటూ ఉంటారు. ఆ వస్తువులతో పాటు మరెన్నో జెమ్స్, బ్యాక్టీరియా, దుమ్ము, మట్టి, ఫంగస్, ఇంకా ఇలా ఎన్నో. కానీ ఇప్పుడు కాదు, మనకి ఉంది ఫ్రెష్ టచ్ ఫ్లోర్ క్లీనర్. దీంట్లో ఉన్న ఫార్ములా అన్ని రకాల బ్యాక్టీరియాలను, ఫంగస్ను తొలగిస్తుంది మరియు మీ ఫ్లోర్ని ఉంచుతుంది ninety nine point ninety nine percent పరిశుభ్రంగా. కేవలం మూడు మూతల ఫ్లోర్ క్లీనర్ని బకెట్ నీళ్ళల్లో కలిపేయండి. శుభ్రంగా మీ గదిని తుడిచేయండి. ఇప్పుడు అయింది మీ ఇల్లు సురక్షితంగా మరియు పరిశుభ్రంగా. ఫ్రెష్ టచ్ ఫ్లోర్ క్లీనర్ మీ ఇంటిని ఫ్రెష్గా ఉంచుతోంది.
Kakinada పోర్టులోని స్టెల్లా నౌకలో మొత్తం పదమూడు వందల ఇరవై టన్నుల రేషన్ బియ్యం ఉన్నట్లు అధికారులు తేల్చారు. ఈ రేషన్ బియ్యం సత్యం బాలాజీ రైస్ ఎక్స్పోర్ట్స్కు చెందినవిగా గుర్తించామని kakinada కలెక్టర్ షన్మోహన్ చెప్పారు. పోర్టులో నిబంధనల ప్రకారం ఎగుమతులు చేసుకోవచ్చన్న కలెక్టర్ రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తే కఠిన చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు.
ఆ నాలుగు వేల టన్నులో six forty tons of P D S rice బదులు ఆల్మోస్ట్ అదనంగా సిక్స్ ఎయిటీ టన్స్ కూడా దొరకడం, సో పూర్తి మొత్తం కలిపి almost thirteen hundred and twenty tons of P D S rice మనకి దొరికింది. సో ఇవంతా ఒకే హ్యాష్లో, hash number three hash number three కంపార్ట్మెంట్లో ఉన్నాయి. మొత్తం ఆ thirteen hundred and twenty tons కూడా one company by name Satyam Balaji Rice Industries Private Limited. Satyam Balaji సంబంధించిన వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏ రైస్ మిల్స్, తర్వాత ఏ గోడౌన్స్లో స్టోర్ చేశారన్న ఎంక్వైరీ ఇప్పుడు జరుగుతుంది. ఆ పీడిఎస్ రైస్ని మనం అన్లోడ్ చేయించి షిప్ నుంచి గవర్నమెంట్ వారు సీజ్ చేసుకోవడం జరుగుతుంది. And it will take twenty four to forty eight hours, కొంచెం వెదర్ బట్టి. షిప్లో నుంచి ఇమీడియట్గా డౌన్లోడ్ చేయాల్సిన బాధ్యత, అదే అన్లోడ్ చేయాల్సిన బాధ్యత సత్యం బాలాజీ వాళ్ళు తీసుకోవాలి. And immediately port officer will seize it along with civil supplies department and మన గవర్నమెంట్ గోడౌన్స్ పోర్ట్లో ఉన్న దాంట్లో అది సీజ్ చేసి పెట్టడం జరుగుతుంది. తదుపరి విచారణ తర్వాత దానికి ఏ మిల్స్ సప్లై చేశాయి, తర్వాత ఆ మిల్స్కి సంబంధించిన బిల్స్, ట్రక్స్, ఇంకెక్కడ మధ్యలో ఏమైనా ట్రేడర్స్ ఉంటే ఆ ట్రేడర్స్, ఆ డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఒక పన్నెండు వేల టన్నులు మనకి ఇంకా షిప్ లైక్ లోడ్ చేయాల్సింది ఇంకా పెండింగ్ ఉంది మనకి పోర్ట్లోనే. అది లోడ్ చేసిన తర్వాతనే షిప్ని నెక్స్ట్ ఎలా ఎప్పుడు రిలీజ్ చేయాలనే దాని గురించి ఒక డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ షిప్తో పాటు ఆ రోజు మనం ఒక బార్జ్ కూడా మనం షోర్ మీదనే సీజ్ చేసాం. Around one thousand sixty four metric tons of P D S rice దాంట్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో థౌజండ్ మెట్రిక్ టన్స్ లావన్ ఇంటర్నేషనల్ అనే ఎక్స్పోర్టర్ వైపు నుంచి బుక్ చేయడం జరిగింది. అండ్ ఒక sixty four metric tons Saiteja Agros అనే ఒక కంపెనీ నుంచి బుక్ చేయడం జరిగింది. వీటిని కూడా సీజ్ చేసి మన గోడౌన్లో పెట్టడం జరుగుతుంది. అండ్ అవి ఏ మిల్స్ నుంచి వచ్చాయి, ఆ మిల్స్ ఎప్పటి నుంచి ఎప్పుడు ట్రాన్స్పోర్ట్ చేశాయి, మధ్యలో ట్రేడర్స్ ఉన్నాయా లేదా అనేది నేను ఇంకా నిర్ధారించుకోవాలి. ఆ పని మీద ఉన్నామండి.